తన భార్య తనను ఎందుకు వదిలి వెళ్ళింది అనే ప్రశ్న ఎనిమిది సంవత్సరాలుగా తనను వేధిస్తుంది. ఆ వ్యక్తి యొక్క గాథే ఈ స్టోరీ. రోహిత్ బీహార్లోని ఒక మున్సిపల్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడు. తనకి ఒక కొడుకు ఉన్నాడు. తన పేరు వివాన్. రోహిత్ మరియు వివాన్ హాల్లో కూర్చుని ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉంటారు. రోహిత్కి వేరే ఊరు నుండి పోస్టింగ్ వస్తుంది. అయితే తన పనికి ఇబ్బంది అవడంతో ఇంట్లో పని చేయడానికి ఒక అమ్మాయి కావాలని పురమాయించాడు. అప్పుడే ఒక అమ్మాయి తలుపు కొడుతూ లోపలికి వస్తుంది. ఆ అమ్మాయిని చూసిన వెంటనే రోహిత్ షాక్ అవుతాడు. ఆ అమ్మాయి ఎవరో కాదు, తన మాజీ భార్య నేహ. నేహ తన దగ్గర నుంచి పదిహేను లక్షలు తన అవసరాల కోసం విడాకుల సమయంలో తీసుకుంది. రోహిత్ తను చాలా సంతోషంగా ఉండి ఉంటుంది అని అనుకున్నాడు. కానీ తను ఇళ్లల్లో పాచి పని చేస్తుంది అని ఎప్పుడూ అనుకోడు. రోహిత్ బీహార్లోని ఒక గ్రామంలో పుట్టాడు. తన చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయారు. అయితే చుట్టుపక్కల బంధువులు తనను పెంచారు. కానీ ఎన్ని రోజులని ఆ బంధువులైనా పెంచుతారు? వాళ్ళు దెప్పి పడడం ప్రారంభించారు. దాంతో రోహిత్ కూడా ఏదో ఒక కూలి పని చేసుకుని తన చదువును అలానే తన అవసరాలను తీర్చుకుంటూ ఉండేవాడు. నిజం చెప్పాలంటే రోహిత్ చాలా కష్టజీవి. తను పడిన కష్టాలు అన్నీ ఇన్ని కాదు. తను ఎలాగైనా ఒక మంచి పొజిషన్లో ఉండాలని తన చిన్నతనం నుండి అనుకుంటూ ఉన్నాడు. అలా కష్టపడి సాధించిన ఉద్యోగమే ఈ టీచర్ ఉద్యోగము. తను గవర్నమెంట్ టీచర్ అవ్వడంతో చుట్టుపక్కల వాళ్ళు కూడా రోహిత్ చాలా కష్టజీవి అని మాట్లాడుకుంటూ ఉండేవారు. అయితే రోహిత్కి పెళ్లి వయసు వచ్చింది. రోహిత్ కూడా నేను ఒక మంచి అమ్మాయిని చూసుకుని పెళ్లి చేసుకోవాలి, నా ఫ్యామిలీని నేను క్రియేట్ చేసుకోవాలి, ఇప్పుడు అంతా బాగానే ఉంది అని అనుకున్నాడు. అయితే తెలిసిన ఆవిడ ద్వారా రోహిత్కి ఒక సంబంధం వచ్చింది. తనే నేహ. రోహిత్ కొలీగ్ ఈ సంబంధం తేవడంతో రోహిత్ కాదనలేకపోయాడు. కానీ ఆ ఫోటో చూసిన వెంటనే రోహిత్కి ఆ అమ్మాయి చాలా నచ్చింది. ఆ అమ్మాయి పేరు నేహ. తనకి ఇంటి పని బాగా తెలుసు, తను నిన్ను చాలా చక్కగా చూసుకుంటుంది అని ఆ కొలీగ్ చెప్పడంతో రోహిత్ కాదనలేకపోయాడు. తర్వాత తన ఫోటో చూసిన వెంటనే రోహిత్కి నేహ చాలా నచ్చుతుంది. దాంతో వీరిద్దరూ బయట కలుస్తారు. సో రోహిత్కి నేహ చాలా నచ్చుతుంది. తన చాలా మంచి మాటకారి, చాలా మంచిగా ఉంటుంది, తన మనసు చాలా మంచిది అని అనుకుంటాడు. దాంతో తనని పెళ్లి చేసుకుని తన లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటాడు. చాలా సంతోషమైన ఫ్యామిలీ. రోహిత్ నేహాని చాలా అంటే చాలా బాగా చూసుకునేవాడు. నిజం చెప్పాలి అంటే ఇది రోహిత్ యొక్క డ్రీమ్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు. తన పడిన కష్టానికి ఒక మంచి భార్య తన జీవితంలోకి వచ్చింది అని రోహిత్ అనుకుంటూ ఉండేవాడు. రోహిత్ నేహాను చాలా బాగా చూసుకునేవాడు. వాళ్ళ పెళ్ళి కూడా అంతే అంగరంగ వైభవంగా జరిగింది. అయితే చాలా రోజులకు పెళ్ళైన ఆరు సంవత్సరాలకు రోహిత్కి వివాన్ జన్మించాడు. వివాన్ పుట్టాక వాళ్ళ ఫ్యామిలీ ఫుల్ఫిల్ అయింది. దాంతో వాళ్ళ ఆనందం అంతా ఇంతా కాదు.
నేహ కూడా ఇంటి పని చాలా చక్కగా చేసుకుంటూ వివాన్ని చాలా చక్కగా చూసుకుంటూ ఉండేది. అలానే రోహిత్ కూడా స్కూల్కి వెళ్ళి పిల్లల్ని చూసుకుంటూ అలానే ఇంటికి వచ్చి తన భార్య పిల్లల్ని కూడా చాలా చక్కగా చూసుకుంటూ ఉండేవాడు. అలానే వీక్లీ వన్స్ బయటకు వెళ్తూ అలా సినిమాలకు షికార్లు చేస్తూ ఉండేవారు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఉండాలో అంతే హ్యాపీగా ఉన్నారు. ఎటువంటి సమస్య లేదు. పైగా నేహ కూడా చాలా అర్థం చేసుకునే అమ్మాయి కాబట్టి వాళ్ళ మధ్య చిన్న చిన్న గొడవలున్నా సరే అప్పటికప్పుడే సర్దుకుపోయేవారు. కానీ ఎప్పుడూ అంత పెద్ద యుద్ధాలు జరగలేదు. ఒకరోజు రోహిత్ చాలా అలసిపోయి స్కూల్ నుంచి వచ్చి అలా మంచం మీద జారిపడతాడు. కానీ వివాన్ను చూసిన వెంటనే ఏదో తెలియని ఆనందం. మళ్ళీ వివాన్తో కూర్చుని ఆడడం ప్రారంభిస్తాడు. తను నేహను టీ తీసుకురా అని చెప్తూ ఇలా అంటాడు, నేహ ఈరోజు చాలా అలసిపోయాను, ఈరోజు స్కూల్లో పిల్లలు అంతా ఇంత అల్లరి చేయలేదు అని అంటాడు. దాంతో నేహ ఏమీ మాట్లాడదు. ఏంటి నేహ ఈరోజు ఇలా ఉంది, అసలు మాట్లాడడం లేదు అని అనుకుంటాడు. తర్వాత కొంతసేపటికి నేహ టీ తెస్తూ ఇలా అంటుంది, నాకు నీ నుండి విడిపోవాలని ఉంది, నాకు విడాకులు కావాలి అని అంటుంది. దాంతో ఒక్కసారిగా రోహిత్ షాక్ అవుతాడు. ఏంటి ఏమైంది నీకు, నీ ఒంట్లో బాగానే ఉందా, ఏంటి ఇలా అంటున్నావు, నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా అని అంటాడు. దాంతో నేహ అసలు ఏమీ మాట్లాడదు. సర్లే ఏదో ఆలోచనలో ఉండి అలా అని ఉంటుంది అని అనుకుంటాడు. తర్వాత రోజు బాబుని నేహాను బయటకు తీసుకెళ్ళి సరదాగా గడుపుతాడు. అయితే సాయంత్రం ఇంటికి వచ్చాక కూడా నేహ ఇలానే అంటుంది, నాకు నీ నుండి విడాకులు కావాలి అని. కానీ రోహిత్కి అసలు ఏమీ అర్థం కాదు. నువ్వు కారణం చెప్పకుండా విడాకులు కావాలి అంటే నేను ఎక్కడి నుంచి తీసుకొస్తాను చెప్పు, నా వల్ల ఏమైనా తప్పు జరిగితే చెప్పు అని అంటాడు. ఎందుకంటే రోహిత్ నేహాను చాలా ఇష్టపడతాడు. తన జీవితం మొత్తం తనే అనుకుంటాడు. అలాంటిది నేహ ఒక్కసారిగా విడాకులు అన్న వెంటనే రోహిత్కి ఏమీ అర్థం కాదు. రోహిత్ ఇలానే అనుకుంటాడు, నా వల్ల ఏమైనా తప్పు జరిగిందా, ఎందుకు ఎప్పుడు లేనిది నేహ ఇలా మాట్లాడుతుంది, తను స్కూల్లో ఉన్నా కూడా ఇదే ఆలోచిస్తూ ఉంటాడు. దగ్గర దగ్గరగా పదిహేను రోజులు అయింది. కానీ నేహ మాత్రం బాబును పట్టించుకోవడం మానేసింది, తనను పట్టించుకోవడం మానేసింది. ఏమైనా మాట్లాడుతుందా అంటే అది కూడా మానేసింది. కేవలం ఒకటే అడుగుతుంది, నాకు విడాకులు కావాలి అని. కానీ రోహిత్ ఇంకా తన పేరెంట్స్ని పిలుస్తాడు. ఎందుకంటే రోహిత్కి తల్లిదండ్రులు కూడా లేకపోవడంతో సర్ది చెప్పడానికి ఎవరు లేరు. అందుకనే రోహిత్కి ఒకటే ఆప్షన్, నేహ వాళ్ళ తల్లిదండ్రులే. సరే నేహాని కూర్చోపెట్టి ఇలా అంటాడు, నేను నీ పేరెంట్స్ని పిలుస్తాను, నీకు ఏదైనా సమస్య ఉంటే వాళ్ళతో చెప్పు సరేనా అని అంటాడు. దాంతో వాళ్ళ పేరెంట్స్ని పిలిచి రోహిత్ ఇలా అంటాడు, మీ అమ్మాయి నాకు విడాకులు ఇద్దాము అని అనుకుంటుంది, ఎందుకో నాకు తెలియడం లేదు అని అంటాడు. దాంతో నేహ తల్లిదండ్రులు మేము మాట్లాడతాం అల్లుడు గారు అని అంటారు.
తర్వాత నేహాను తన తల్లిదండ్రులు అడుగుతారు, ఏంటమ్మా ఏమైంది, రోహిత్ ఎంత మంచోడు, నువ్వు ఎందుకు తనకి విడాకులు ఇద్దాము అని అనుకుంటున్నావు అని అడుగుతారు. కానీ నేహ అసలు ఏమీ మాట్లాడదు. సరే నీ ఇష్టం, నువ్వు ఏం చేయాలనుకుంటే అది చెయ్యి అని తన తల్లి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే విడాకులు అయిపోతాయి. రోహిత్ లైఫ్ ఒక్కసారిగా చీకటి అయిపోతుంది. తనకి ఏమీ అర్థం కాదు. ఒక ఎనిమిది సంవత్సరాల పాటు తను ఒకే నరకంలో ఉంటాడు, ఒకే ఆలోచనలో ఉంటాడు, తన భార్య తనను ఎందుకు వదిలి వెళ్ళిపోయింది అని. విడాకులు అయిపోయాక నేహ కళ్ళలో అసలు బాధ కూడా ఉండదు. ఆ బాబుని తన తండ్రి దగ్గరే వదిలేసి వెళ్ళిపోతుంది. రెండు సంవత్సరాల చంటి బిడ్డని వదిలి ఎందుకు వెళ్ళిందో కూడా అర్థం కాని పరిస్థితి రోహిత్ది. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకసారి నేహ అన్న తనని తిడతాడు, ఏంటి నీకు సిగ్గులేదా, రోహిత్ లాంటి మంచి భర్తను ఎందుకు వదిలి వచ్చేసావు అని అంటాడు. దాంతో నేహ వాళ్ళ తల్లి, నీకెందుకురా, తను నా కూతురు, తను ఎక్కడ ఉండాలనుకుంటే అక్కడ ఉంటుంది, తనని సర్దుకోనివ్వు, తను ఆ కారణం చెప్పేంత వరకు నేను తనని వదలను అని అంటుంది. తర్వాత చాలాసార్లు తన తల్లి తనని కారణం అడుగుతుంది, కానీ నేహ అసలు ఏమీ చెప్పదు. తర్వాత చాలా రోజుల తర్వాత రోహిత్కి బీహార్లోని ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి పోస్టింగ్ వస్తుంది. ఊర్లో ఉండేటప్పుడు చుట్టుపక్కల వాళ్ళందరూ తనని పట్టించుకునేవారు. బాబు పైగా చంటి పిల్లాడు కదా, అందుకనేసి ఇంటి పక్కనున్న వాళ్ళు కూడా బాబును చూసుకుంటూ ఉండేవారు. తను స్కూల్కి వెళ్ళి వస్తూ ఉండేవాడు. కానీ తర్వాత తర్వాత బాబుని కూడా స్కూల్కి తీసుకువెళ్ళడం ప్రారంభించాడు. తను చదువు చెప్పే స్కూల్లోనే బాబుకి కూడా అడ్మిషన్ తీసుకున్నాడు. అలా తన లైఫ్ లీడ్ చేస్తున్న టైంలోనే రోహిత్కి పోస్టింగ్ వస్తుంది బీహార్లోని ఇంకో ప్రదేశానికి. అయితే కొత్త ప్రదేశం అవ్వడం వల్ల రోహిత్కి ఇంట్లో పని అలానే స్కూల్ పని రెండు మేనేజ్ చేయలేకపోతాడు. అందుకనేసి తన కలీగ్తో ఎవరైనా పని అమ్మాయి ఉంటే చూడు, ఇంటి పని కోసం, వంట నేను చేసుకుంటాను కానీ పై పనులు చేస్తే చాలు అని అంటాడు. దాంతో ఆమె నేహను పంపుతుంది. తమ ఇంట్లో పని చేయడానికి నేహ వస్తుందని ఎప్పుడూ రోహిత్ అనుకోలేదు. అలాంటిది వాళ్ళు పనమ్మాయి కోసం ఎదురు చూస్తూ తమ హాల్లో కూర్చుంటే ఒక్కసారిగా తలుపు సౌండ్ వచ్చినప్పుడు తలుపు తీశాడు. దాంతో నేహ పనమ్మాయి అని తెలుసుకున్న రోహిత్ కాళ్ళ కింద భూమి కంపరించింది. ఎందుకంటే తను నష్టపరిహారం కింద రోహిత్ దగ్గర నుండి పదిహేను లక్షలు తీసుకుంది. పదిహేను లక్షలంటే రోహిత్కి చాలా పెద్ద విషయం. తను ఇలానే అనుకున్నాడు, తను చాలా హ్యాపీగా ఉండే ఉంటుంది ఎక్కడున్నా అని. కానీ ఇలా ఇళ్లల్లో పని చేసుకుంటుంది అని ఎప్పుడూ అనుకోలేదు. రోహిత్ని చూసిన వెంటనే నేహ వెనుక తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ రోహిత్ ఒక్కసారిగా నేహ చెయ్యి పట్టుకుని, నువ్వేనా పని మనిషివి, మా ఇంట్లో పని చేయడానికి వచ్చింది అని అంటాడు. దాంతో నేహ అవును అని అంటుంది. దా లోపలికి అని తన చేయి పట్టుకుని తీసుకువెళ్తాడు. వివాన్ని బయట ఆడుకోమని పంపించి నేహతో అసలు ఏమైంది అని అడుగుతాడు. దాంతో నేహ జరిగింది మొత్తం చెప్తుంది.
మీతో విడాకులు అయ్యాక అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అమ్మ వాళ్ళు నన్ను చాలా బాగా చూసుకునేవారు. కానీ అన్నయ్యతో ఎప్పుడూ గొడవ అవుతూ ఉండేది. తర్వాత కరోనా వచ్చింది, చాలా ఇబ్బందులు పడ్డాం. మీరు ఇచ్చిన డబ్బులతోనే అమ్మా నాన్నకి ట్రీట్మెంట్ కూడా చేయించాను. కానీ వాళ్ళు నాకు దక్కలేదు. అన్నయ్య వదిన దగ్గర ఉన్నాను, కానీ వదిన నన్ను చాలా టార్చర్ చేసేది. అందుకనే ఆవిడ మాటలు తట్టుకోలేక బయటకు వచ్చేసాను. ఎక్కడైనా జాబ్ చేద్దాం అనుకున్నాను, కానీ చుట్టుపక్కల వాళ్ళు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. నేను ఆ మాటలను తట్టుకోలేకపోయాను. నాకు ఈ పని అయితేనే కరెక్ట్. నేను ఇళ్ళల్లో పని చేస్తే ఎవరికీ తెలియదు. ఇక్కడ నన్ను ఎవరు గుర్తుపట్టరు కదా, అందుకనే ఇక్కడ పని చేసుకోవడానికి వచ్చాను అని అంటాడు. నేను నిన్ను ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు, నువ్వు ఇక్కడ ఉన్నావని తెలిస్తే నేను ఎప్పుడూ ఇక్కడికి రాను అని అంటుంది. దాంతో రోహిత్ నేహాపై జాలి చూపిస్తాడు. కానీ రోహిత్ మనసులో ఎనిమిది సంవత్సరాలుగా ఒకే బాధ ఏడిపిస్తుంది, ఒకే ప్రశ్న వేధిస్తుంది. ఆ ప్రశ్నను నేహను అడుగుతాడు, నువ్వు నన్ను ఎందుకు వదిలేశావు అని. అంతే. అప్పుడు నేహ ఇలా అంటుంది, నువ్వు నన్ను చాలా బాగా చూసుకున్నావు, ఏ విషయంలోనూ తక్కువ చేయలేదు. కానీ నేనే తప్పు చేశాను. నా కాలేజ్ మేట్ ఒక అబ్బాయి నాతో ఫ్రెండ్ అయ్యాడు. తను చెప్పిన మాటలు అన్నీ నాకు నచ్చాయి. నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అందుకనే నిన్ను వివాన్ను వదిలి వెళ్ళిపోయాను. కానీ నిన్ను వదిలేశాక ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే ఆ వ్యక్తి నన్ను ఉంచుకుంటాను అని నోటుకొచ్చినట్టు మాట్లాడాడు. దాంతో నాకు చాలా బాధగా అనిపించింది. నీకు చేసిన మోసం వల్లే నాకు ఇలా జరిగింది అని నాకు అనిపించింది. ఈ కారణం ఎవరికీ చెప్పలేకపోయాను, అమ్మా నాన్నకు కూడా. అమ్మ చనిపోయే టైంలో కూడా నన్ను అడిగింది, రోహిత్ని ఎందుకు వదిలేశావు అని. కానీ నేను తనకి చెప్పలేకపోయాను. ఇప్పుడు నాకు చెప్పాల్సిన సమయం వచ్చింది అనిపించింది, అందుకనే చెప్తున్నాను. దయచేసి నన్ను క్షమించు అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే రోహిత్ తన చెయ్యి పట్టుకుని, ఇప్పటి నుంచి నువ్వు మా ఇంట్లో పని చేయు, నేను నీకు జీతం ఇస్తాను అని అంటాడు. దాంతో నేహ, నాకు జీతం ఏమీ వద్దు, నా బిడ్డను చూసుకుంటూ నేను నా జీవితాన్ని గడిపేస్తాను అని అంటుంది. దాంతో రోహిత్ ఒప్పుకోడు. నువ్వు తప్పకుండా జీతం తీసుకోవాల్సిందే అని అంటాడు. సరే అని అంటుంది. రోహిత్ చాలా మంచివాడు, అందుకనే నేహాని తన పరిస్థితి అర్థం చేసుకుని పని ఇప్పించాడు. రోజురోజుకి నేహను గమనిస్తున్న రోహిత్ ఒకటే అనుకుంటాడు, నేహాకి సెకండ్ ఛాన్స్ ఇద్దాము అని. కానీ ఎక్కడో ఒక ప్రశ్న, మళ్ళీ ఏమైనా తప్పు చేస్తున్నానా అని. కానీ ఈసారి అటువంటి ఏ ఆలోచనలు పెట్టుకోకుండా ఒకసారి నేహ చేయి పట్టుకుని నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. దాంతో నేహ ఒక్కసారిగా రోహిత్ కాళ్ళపైన పడి, నన్ను క్షమించు, నేను చాలా తప్పు చేశాను, నువ్వు మరలా నాకు జీవితం ఇస్తానని అంటున్నావు, నాకు దీనికంటే పెద్ద బహుమానం ఏమీ లేదు అని ఒక్కసారిగా గట్టి గట్టిగా ఏడుస్తుంది. దాంతో తనని దగ్గరగా తీసుకుని, నువ్వు బాధపడకు, ఇప్పుడు నుంచి మరలా మనం ఎప్పటిలానే ఉందాం అని అంటాడు. ఏ రోజు కూడా నీ గతాన్ని నేను తీసుకురాను అని అంటాడు.
కానీ వివాన్కి ఈ పెళ్ళి ఏమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే తన తల్లి తనని వదిలేసి వెళ్ళిపోయింది అన్న బాధ తన మనసులో ఉండిపోయింది. కానీ రోహిత్ తనకి నచ్చజెప్పాడు, అమ్మ చాలా మంచిది, పరిస్థితులు బాగోలేక అలా జరిగింది అంతే, చూసావా మళ్ళీ అమ్మ మన కోసం వచ్చేసింది అని తనకి నచ్చ చెబుతాడు. మరలా చాలా సింపుల్గా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని ఒక మంచి జీవితాన్ని గడుపుతారు. ఇదండి రోహిత్ జీవితం. మొత్తానికి రోహిత్ ప్రశ్నకి జవాబైతే దొరికేసింది. కానీ రోహిత్ ప్లేస్లో మీరుంటే ఏం చేస్తారు? అలానే నేహాని క్షమిస్తారా లేదా? నాకు కామెంట్ చేయండి, సరేనా? మీకు మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ప్లీజ్ అండి. వీడియో చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఈ వీడియోని లైక్ చేయండి. Thanks for watching.